శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం నరసరావుపేట సత్తెనపల్లి రోడ్డు ఆలయ ధర్మకర్త వేముల శంకరనారాయణ ధర్మపత్ని ఆధ్వర్యంలో గురువారం సందర్భంగా విష్ణు సహస్రి తులసి అర్చన కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఈ సందర్భంగా 50 మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని స్వామివారి ఆశీస్సులు పొందారు.
మూర్తులకు మంత్రపుష్పం.
శ్రీనివాసాయ మంగళం. రామాయ అయోధ్య.
ఆరగింపు పాట.
పాడండి మీ.
తాంబూలం సమర్పయామి. నీరాంజన దీపం.
వెలిగించిన వారి వెనక వచ్చేయండి.
నా పంచకాలు
ఒకటి వెలిగిస్తే ఉంది, అందరు రెండు రెండు వెలిగిస్తే అందరూ.
అందరూ లైన్లో నిల్చోండి అందరూ.
అటు ఇటు నుంచోండి.
మంత్రం చాలు.
మధ్యలో గ్యాప్ ఇవ్వండి. అటు ఇటు వెళ్ళండి.
తీర్థం కాదు, చేయగలుగుకోవడం అంతే, మంత్రం తాగడం కాదు. పట్టుకోమా. అగో, రండి, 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 రండి. 10 సంవత్సరాల ఇండస్ట్రీలు ఇక్కడ.
మన పల్నాడు జిల్లా నరసరావుపేట సత్తెనపల్లి రోడ్లో బరంపేటలో వేయించేసి ఉన్న సీతారామస్వామివారి ఆలయంలో మార్గశీర్ష మాస గురువార సందర్భముగా విష్ణు సహస్ర తులసి అర్చన కార్యక్రమం జరపబడింది. కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చి చాలామంది తీర్థప్రసాదం స్వీకరించాలి. ఇంకాను వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చారు. ఈ మార్గశీర్ష మాసంలో ఫస్ట్ గురువారము మహాలక్ష్మి అమ్మవారు మార్గశీర్ష మాసంలో లక్ష్మీదేవి గురువారం నాడు ఉంటుంది కాబట్టి మార్గశీర్ష మహాలక్ష్మి చాలా విశేషమైన రోజు. కావున యావన్ మంది భక్తులు కూడా అందరూ కూడా వచ్చి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుచూ ఈ కార్యక్రమాన్నంతటి కూడా జరిపిస్తున్న వారు ఆలయ ధర్మకర్త వేముల శంకర్నారాయణ గారు, వారి ధర్మపత్ని నాగమల్లేశ్వరి గారు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కావున వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహం కలగాలని మరీ మరీ కోరుచు మార్గశీర్ష మహాలక్ష్మి అమ్మవారి కోరి కూడా కోరాలని మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు నరసరావుపేట, పల్నాడు జిల్లా.